నమస్కారం సార్. మాకి ఈడ ఈ స్థలాలు తక్కువ రేటుకి అమ్ముతున్నారని ఎంఎం అలీ గారు మాకి చూపిస్తే మేము తీసుకున్నాం సార్. మేము తీసుకున్న తర్వాత మీరు ఇండ్లు కట్టించుకుంటే మీకు మేలు అని చెప్తే మేము ఇండ్లు కట్టించుకున్నాం సార్. ఇండ్లు కట్టించుకున్న తర్వాత మేము 14, 12 ఏళ్ళు అవుతుంది సార్ మేము ఇండ్లు కట్టించుకొని. ఇప్పుడు లేదా ఓబల్పతి వసుంధరమ్మ వచ్చి మేము మీకు అమ్మలేదు అని చెప్పి జేసీబీ పెట్టి మా ఇండ్లు అన్ని కూల్చేసినారు సార్. మాకు మేము డైలీ కూలీగా పని చేసేవాళ్ళము. ఆడ కూలీలు చేసుకొని ఈడ తెచ్చి కట్టుకున్నాం. నీళ్లు లేకపోతే ఆ వంకలో నుంచి ఎత్తుకొని వచ్చి ఇండ్లు కట్టించుకున్నాము. ఇప్పుడు మేము రాత్రప్పుడు లేనప్పుడు చూసుకొని వచ్చి జేసీబీ పెట్టి అంతా కొట్టించేసినారు. ఇప్పుడు ఏమి అని అడిగితే మాకు ఎవరు కూడా సమాధానం ఇవ్వడం లేదు సార్. మాకు ఎట్లయినా కానీ న్యాయం చేకూర్చండి సార్. మేము ఎట్లయినా కానీ ఎవరైనా కానీ సాయం చేయండి. మేము పోలీస్ స్టేషన్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి అర్జీలు కూడా ఇచ్చి వచ్చినాం సార్. మాకు ఎవరైనా సునీతమ్మ మేడం గారికి కూడా పోయినాము. మాకు ఇట్లా జరిగింది మేడం, మాకు ఎట్లయినా న్యాయం చేయండి అంటే మాకు తెలియదమ్మా అది జరిగింది, మేము ఎట్లా అంతా విచారించుకొని మీకు న్యాయం చేకూరుస్తామని మేడం గారు కూడా మాకు హామీ ఇచ్చినారు. మాకు ఎట్లయినా కానీ న్యాయం చేయండి. మాకు ఇండ్లు మాకు నిలబడే కూడా నీడ లేకోకుండా చేసేసినారు సార్. మాకు మేము అసలుకి బాడిగలు కట్టుకోలేమని ఇంత దూరం వచ్చి మేము ఇండ్లు కట్టించుకొని ఇక్కడ నుంచి బాడి ఆటోలకి పోయి పనులు చేసుకొని వచ్చుకుంటా అంటే ఇప్పుడు అది కూడా లేకోకుండా చేసినాం. మాకు రోడ్లలో నిలబెట్టేసినారు సార్. మాకు ఎట్లయినా కానీ న్యాయం.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం అండి. నా పేరు ఇమాం. నేను ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఇటీవలే కురుగుంట 94-3 లెటర్కి సంబంధించినటువంటి ముస్లింలు ఏదైతే అక్కడ స్థలాలు కొన్నారో వాళ్ళ యొక్క ఆవేదనను తెలియజేసే దిశగా నేను గ్రీవెన్స్లో ఉన్నప్పుడు వచ్చి కలిశారు. వాళ్ళు పడుతున్నటువంటి ఆవేదనను తెలియజేశారు. రిజిస్ట్రేషన్ గతంలో 2014లో 4.5 ఎకరాలు ఎవరైతే ఓబులపతి వసుంధర గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మినటువంటి పొలాన్ని ఎంఐఎం అలీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహకారంతో ఇక్కడ వెంచర్ అనేది వేసి ప్లాట్లు అనేసి చేయించడం జరిగిందనేసి ప్రజల యొక్క ఆవేదన. ఆ రోజు రిజిస్ట్రేషన్ చేపించి ఇచ్చారు కాబట్టి వాళ్ళకి 11 12 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎటువంటి సహకారం అందలేదు, అండగా సపోర్ట్ ఇవ్వలేకపోయారు. ఈరోజు మేము కట్టిన డబ్బు ఎక్కడ వెళ్ళింది, మాకు ఎందుకు ఈ విధంగా సతాయిస్తున్నారు అనేటి వాళ్ళు కూలీ పనులు చేసుకునేటోళ్ళు.